హాయ్ అండి, నా పేరు హంసగీతి. ఇన్ని రోజులు నేను యూట్యూబ్లో ఏఐ ద్వారా నేను రాసిన గజల్స్ని వీడియోలుగా మీకు అందించాను. ఇప్పుడు ఒక గజల్ని నేను పాడి దాని అర్థాన్ని వివరిస్తాను. నీవెప్పుడు వస్తావో ఈ రేయిని ఆపలేను, కబురు పంపుతావేమో ఆ తలుపులు మూయలేను. నీవెప్పుడు వస్తావో ఈ రేయిని ఆపలేను, కబురు పంపుతావేమో ఆ తలుపులు మూయలేను. ఒక ప్రేయసి ప్రియుడి గురించి ఆలోచిస్తూ పాడుతోందన్నమాట. నువ్వు ఎప్పుడు వస్తావో అంటే ఈ ఈ రాత్రి ఏ టైంలో వస్తావో నాకు తెలియదు, ఈ రాత్రి గడిచిపోవచ్చు, కాబట్టి నేను ఈ రేయిని నేను ఆపలేను అని చెప్తుందన్నమాట. కబురు పంపుతావేమో ఆ తలుపులు మూయలేను, నీ నుంచి ఏదైనా కబురు వస్తుందేమో, అందుకని నేను ఆ తలుపులు కూడా మూయలేను, నీకోసం ఎదురు చూస్తున్నానని ప్రేయసి మనోగతం ఇది. ఒంటరైన నా హృదయం తల్లడిల్లిపోతున్నది, తోడుగా నీవే ఉంటే ఆనందం పట్టలేను. ఒంటరిగా ఉన్న ప్రేయసికి చాలా బాధగా ఉంటుంది కదండి, ప్రియుడు ఎప్పుడు వస్తాడా వస్తాడా అని. అందుకని ఒంటరైన నా హృదయం తల్లడిల్లిపోతున్నది అంటుంది. తోడుగా నువ్వే ఉంటే అంటే ఆ ప్రియుడు ఉంటే ఆమెకి ఆనందం పట్టలేదట. అంతే కదండి, ప్రేయసి ప్రియులు ఇద్దరు కలిసి ఉంటేనే చాలా సంతోషంగా ఉంటారు. చివరిసారి కలుసుకున్న రోజేదో గురుతుందా, నీవెందుకు మరిచావని నిందలు నే వేయలేను. ఇక్కడ వచ్చేసరికి ఇద్దరికి విరహం అన్నమాట. ఇద్దరు ప్రియుడు దూర దూరంగా ఉన్నాడు. అందుకని ఆమెకేంటి, నీకు మనం క చివరిసారి కలుసుకొని ఉన్న రోజు గుర్తుందా? గుర్తుంది. ఒకవేళ నువ్వు మర్చిపోయినా కానీ నువ్వు ఎందుకు మర్చిపోయావు అని చెప్పేసి నిందలు నేను నీకు నీపై వేయలేనంటుంది. ఎంత మంచి ప్రేయస్ అండి. నా మనసును కుసుమల్లా విప్పార్చిన ఫలం లేదు, నీ తలపుల మధుపాలను నా వైపుకు తిప్పలేను. ఇక్కడ చూడండి, ప్రేయసి ఉంది. ప్రేయసి అనుక్షణం ప్రియుడి గురించి తలుచుకుంటోంది, అతని గురించి పాడుతోంది. ప్రతి క్షణం అతని తలపుల్లో అతని ప్రేమని ఆలోచించుకుంటూ, అతని ప్రేమని గురించి ఆలోచిస్తూ ఎంతో విరహవేదన పడుతోంది. కానీ ఏమంటుంది, ప్రియుడు ఈమె గురించి ఆలోచిస్తున్నాడని ఈమెకి అనిపించట్లేదన్నమాట.
నా మనసును కుసుమంలా విప్పార్చిన ఫలం లేదు. నా మనసును ఒక పువ్వులాగా విప్పార్చినా కానీ ఫలం లేదు. ఎందుకంటే నీ తలపుల మధుపాలను అంటే నా నా మనసు గురించి నీ మనసు ఆలోచించదు. అంటే నీ తలపుల మధుపాలను తుమ్మెదలను నేను నా వైపుకు తిప్పలేను. ఎందుకంటే పువ్వు ఉందనుకోండి, పువ్వు చుట్టూ తుమ్మెదలు వాళ్తాయి. అట్లాగే ఈమె మనసు ఒక పువ్వు అనుకుంటే అతని ఆలోచనలు మాత్రం ఈమె మనసు మీద దగ్గరికి రావట్లేదని ఈ ప్రేయసి బాధ అన్నమాట. మదినే మదిలో మదిలోనే దాచినాను నీ నవ్వుల సిరుల మూట, ఎప్పటికీ అడగవద్దు తిరిగి నీకు ఇవ్వలేను. ఏం చెప్తోంది మళ్ళీ? మదిలోనే దాచినాను నీ నవ్వుల సిరుల మూట, ఎప్పటికీ అడగవద్దు తిరిగి నీకు ఇవ్వలేను. మదిలోనే దాచిందట అతని నవ్వు ప్రే ప్రియుడి నవ్వుల సిరుల మూటలన్నీ, అంటే అతనితో పంచుకున్న ఆనందాలు అవన్నీ కూడా మదిలోనే దాచుకుంది. కాబట్టి ఏంటంటే నన్ను ఎప్పుడు అడగద్దు అంటే అవి తలుచుకుంటూ ఉంటున్నాను నేను, అవి తలుచుకుంటూ నేను ప్రతి క్షణం గడుపుతున్నాను. కాబట్టి ఆ నవ్వుల సిరుల మూట అంటే ఈ బంగారాలు నగలు కాదండి, ఆ ప్రియుడు నవ్వులే అతని ఆమెకి ఆ సిరుల మూట అయిందట. ఆ మూ ఆ నవ్వుల్ని ఎప్పుడు అడగద్దు, ఆ సిరుల మూటను అడగవద్దు నువ్వు, నేను నీకు ఇవ్వలేనని చెప్తోంది. రాతి గుండెలో పూలను పూయించాలని ఉన్నది, వలపించని నీ మదిలో శిశిరాలను తరమలేను. ఎంత బాగా చెప్తుందో చూడండి. రాతి గుండెలో రాతి గుండెలో పూలను పూయించాలని ఉన్నది. రాళ్ళల్లో పూలు మొక్కలు పూలు పూయవు కదండి, మొక్కలు పెరగవు పూలు పూయవు. ఏమంటుంది? రాతి గుండెలో, నీది ఒక రాతి గుండె అంటే నీ గుండెలో కూడా నేను పూలను పూయిద్దామని అనుకుంటున్నా, కానీ వలపించని నీ మదిలో శిశిరాలను తరమలేను. అంటే నీ మనసులో ఎప్పుడు కూడా శిశిరాలు అంటే ఏంటి, నీ నీ మనసు నా మనసు గురించి స్పందించదు, ఆ శిశిరాలను నేను తరమలేను అంటే నీవు ఎప్పుడు నీ ఆలోచనలో నువ్వు ఉంటావు, నా గురించి ఆలోచించవు అనేసి వాపోతున్నదనమాట. మనసు మారి వస్తావని చూస్తున్నది హంసగీతి, నీ ప్రేమకు నోచుకోక క్షణమైనా బ్రతకలేను. ఇక్కడ హంసగీతి అనేది ఈ గజల్స్ రాసేటప్పుడు తకల్లుస్ అంటారండి, ఆ పేరు అనమాట. అంటే ఒక ప్రియురాలి విరహం విరహం తెలియజేస్తుంది గజలు. మనసు మారి వస్తావని చూస్తున్నది హంసగీతి అంటే ఏంటంటే ఇక్కడ హంసగీతి అనే పేరు కాదు, ఆ ప్రియురాలు ఆ ప్రియుడు మనసు మారి వస్తాడని చూస్తోందనమాట. ఆ ప్రియుడు ప్రియుడు గురించి ఎదురు చూస్తోంది. మనసు మారి వస్తావని చూస్తూ చూస్తున్నది హంసగీతి, నీ ప్రేమకు నోచుకోక క్షణమైనా బతకలేను. ఆ ప్రియురాలంటుంది, నీ ప్రేమకు నోచుకోకుండా నేను క్షణమైనా బతకలేను, కాబట్టి నువ్వు తొందరగా రా అనేసి తన బాధని ఈ గజల్ రూపంలో వ్యక్తం చేస్తోందండి. ఒక ప్రేయసి మనోగతం, ఒక విరహం ఈ గజల్ అన్నమాట. నీవెప్పుడు వస్తావో ఈ రేయిని ఆపలేను, కబురు పంపుతావేమో ఆ తలుపులను మూయలేను. అంటే నువ్వు నువ్వు వస్తావని చెప్పేసేసి ఈ రేయిని ఆపలేను, గడిచిపోయే ఈ రేయిని ఆపలేను, తొందరగా రమ్మనమని అనమాట ఆమె బాధ, ఆమె చా తలుపులో తలుచుకునేది. కబురు పంపుతావేమో ఆ తలుపులను మూయలేను, తలుపులను మూయలేను, ఈ రేయిని ఆపలేను, సో మీ నువ్వు తొందరగా రావాలని ఆ ప్రేయసి ఆ ప్రియుడి గురించి తన మనసులో గజల్ ఈ విధంగా పాడుకుంటుంది. మీ అందరికీ గజల్ నచ్చిందని తెలుస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.